హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో విని మర్చిపోకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 6. నేను, విశ్వబావ ఇంకా విరూప ముగ్గురం చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం. అందరం ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా కావడంతో మా స్నేహం మాతో పాటు పెరుగుతూ వచ్చింది. స్కూల్ రోజుల నుండి ముగ్గురం ఒకటే ఆలోచనతో ఉండేవాళ్ళం. మన మధ్య ఎన్ని జరిగినా మనం ఎప్పటికీ విడిపోకూడదు అనే అనుకునేవాళ్ళం. ఆ మాటకు కట్టుబడి అలానే పెరిగాం కూడా. మమ్మల్ని చూసి అందరూ త్రిమూర్తి బ్యాచ్ వస్తున్నారని ఏడిపించేవారు. అలా 10th class వరకు మా చదువు, మా మాటలు తప్ప వేరే ప్రపంచమే తెలియలేదు. ఇంటర్లో ఒకే కాలేజీలో జాయిన్ అయ్యాం. ఒకసారి విరూపకి బాగా జ్వరం వచ్చి 4 రోజులైనా తగ్గలేదు. ఆ రోజు విశ్వబావ కూడా కాలేజీకి రాకపోవడంతో ఏం జరిగిందో అని నేను తనకి ఫోన్ చేశాను. విశ్వబావ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇక నేను కాలేజీలో ఉండలేక ప్రిన్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఇంటికి బయలుదేరాను. దారిలో గుడి దగ్గర కనిపించిన బావ కార్ డ్రైవర్ని చూసి అక్కడ ఆగాను. విశ్వబాబు కోవిల్లోకి వచ్చారమ్మా, చాలాసేపు అయింది, ఇంకా రాలేదు, అందుకే నేను ఇక్కడే వెయిట్ చేస్తున్నాను అని చెప్పాడు డ్రైవర్. లోపలికి వెళ్ళి చూసేసరికి పొర్లు దండాలు పెడుతూ కనిపించాడు బావ. ఏంటి బావా ఇది, నువ్వు తడి బట్టలతో పొర్లు దండాలు పెట్టడం ఏంటి అంటూ ఆశ్చర్యంగా అడిగాను. ఇంకొక 8 చేస్తే 108 పూర్తయిపోతాయి, అప్పుడు వచ్చి మాట్లాడతాను, కానీ మధ్యలో డిస్టర్బ్ చేయకు, అక్కడ కూర్చో వెళ్ళు అని చెప్పి తను కంటిన్యూ చేశాడు. ఈలోగా దేవుడికి దండం పెట్టుకుని పూజారి గారితో మాట్లాడితే తెలిసిన అసలు విషయం ఏంటంటే, పొద్దున్నే కాలేజ్కని బయలుదేరిన బావ కాలేజ్కి రాకుండా కోవిలికి వచ్చి మోకాళ్ల మీద మెట్లన్నీ ఎక్కి 108 పొర్లు దండాలు పెట్టి విరూపకి జ్వరం త్వరగా తగ్గాలని అభిషేకం కూడా చేయించాడంట. అది విన్న నాకు ఆశ్చర్యం వేసింది. అంటే బావ విరూపని ఏమైనా ప్రేమిస్తున్నాడా? 4 రోజుల నుండి నాతో పాటు తిరుగుతున్నాడు కానీ కాస్త ముభావంగానే ఉంటున్నాడు. అంటే విరూపని తను మిస్ అవుతున్నాడని బాధపడుతున్నాడేమో అనే అనుమానం వచ్చింది. బావ ప్రదక్షిణలు పూర్తి చేసుకుని రాగానే ఇంకేం ఆలోచించకుండా తనకి ఎదురుగా వెళ్ళి వెంటనే సూటిగా, బావా విరూపను ప్రేమిస్తున్నావా అంటూ అడిగేశాను. దానికి సమాధానం ఏం చెప్పాలో తెలియక తటపటాయిస్తున్న బావతో, సూపర్ బావా, మన బ్యాచ్లో ఒక లవ్ జంట తయారు కాబోతోంది. ఇంతకీ నీ ప్రేమ విషయం విరూపకి చెప్పావా? అయినా ముగ్గురం కలిసే కదా రోజు తిరుగుతాం, ఏ పనైనా కలిసే చేస్తాం, మరి నాకు తెలియకుండా మీ ఇద్దరూ ఎప్పుడు కలుసుకుంటున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాను బావతో.
దానికి ఆపవే బాబు, అసలే పొద్దుటి నుండి భోజనం లేక ప్రదక్షిణాలు చేసి అలసిపోయి ఉన్నాను, ఇంకా నన్ను నీ ప్రశ్నలతో విసుగు తెప్పించకు అన్నాడు బావ. నేను కాస్త నవ్వుతూ, అవునులే, నిన్నటి వరకు బెల్లంలా తీయగా ఉండే మరదల్ని సడన్గా విరూప ప్రేమలో పడగానే అల్లంలా చేదుగా కనిపిస్తున్నానన్నమాట అని బుంగమూతి పెట్టుకున్నాను కాస్త బావను ఏడిపించుదామని. పిచ్చి మొహందానా, అన్నీ నువ్వే అనుకుంటావా? నాకెప్పుడు వనజ ప్రాణం కంటే ఎక్కువే. మనిద్దరం పుట్టినప్పటి నుండే ప్రాణ స్నేహితులం కదే అన్నాడు బావ నవ్వుతూ. అవునా, మరైతే నాకు చెప్పకుండా మీ ఇద్దరు ఎప్పుడు ప్రేమించుకున్నారు, ఎప్పుడు కలుసుకుంటున్నారు? అయ్యో వనజ, అసలు నేను ప్రేమించనే లేదే. అలాగే తను కూడా నన్నెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. మన ముగ్గురం స్నేహితులం కదా, కాబట్టి తనకు జ్వరం అనగానే నాకు దేవుడికి దండం పెట్టాలి అనిపించింది, అందుకే వచ్చాను, అంతకుమించి ఇంకేం లేదు అన్నాడు విశ్వబావ. అబ్బా అవునా, నమ్మేశాన్లే. స్నేహితులకు జ్వరం వస్తే ఎవరైనా దేవుడికి దండం పెడతారు, కొబ్బరికాయ కొడతారు, లేదా అర్చన కూడా చేయిస్తారు. అంతేకాని ఇలా మెట్లన్నీ మోకాళ్ళపై ఎక్కి పొర్లు దండాలు పెట్టి ఒళ్ళు హూనం చేసుకోడు. నీకు నాతో నిజం చెప్పడం ఇష్టం లేదని అర్థమైంది, కానీ నేను బయలుదేరుతాను. ఏ వనజ ఆగవే, ఎందుకంత కోపమవుతావు? నిజానికి నేను తనని ఇష్టపడుతున్నట్లు నాకు కూడా మొన్నటి వరకు తెలియదు. తను ఒక్కరోజు మనల్ని కలవకపోయేసరికి నాకు పిచ్చి పట్టినట్లయింది. ఈ రోజుకి తనకు జ్వరం తగ్గలేదని, ఇప్పటికే 5 రోజులైందని నాకు ఇలా చేయాలి అనిపించింది అన్నాడు బావ. సరే బావ, ఏదేమైనా కంగ్రాచులేషన్స్, నీ ప్రేమ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పద, ఇంటికి వెళ్ళి ఒకసారి విరూపం చూసి వద్దాం, ఎలా ఉందో ఏమో. అయినా ఎంత ప్రేమగా నువ్వు దేవుడికి దండం పెడితే ఈ పాటికే తగ్గిపోయి ఉంటుందిలే అని ఆట పట్టించి ఏడిపించాను. బాబోయ్, తెలియక తెలియక నీకే తెలియాలా, ఇక నా పని గోవిందా గోవిందా. చాలా చేసావులే గాని పద అని బావ చేయి పట్టుకుని ఇద్దరం కలిసి విరూప ఇంటికి వెళ్ళాం. విరూప ముందు కన్నా కొంచెం బాగానే ఉంది. లేచి కూర్చుని పాలు తాగుతోంది. మీ ఇద్దరూ వచ్చారు కదా, ఇక దానికి విపరీతమైన ఉత్సాహం వచ్చేస్తుందిలే అని నవ్వుతూ లోపలికి వెళ్ళి మాట్లాడండి అని ఆంటీ చెప్పి మమ్మల్ని విరూప దగ్గరికి పంపించారు. విరూని చూడగానే మొదటిసారి బావ కళ్ళల్లో విపరీతమైన ఆనందం చూశాను. విరూప ఎప్పట్లానే క్యాజువల్గా మమ్మల్ని పలకరించి కూర్చోమని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టింది. తను మాట్లాడుతూ ఉంటే బావ నోరెళ్ళబెట్టి చూడడం మొదలుపెట్టాడు. నాకైతే నవ్వు ఆగటం లేదు. మెల్లగా కంట్రోల్ చేసుకోమని సైగ చేశాను. అలా నిమిషాలు గంటలుగా అక్కడే సాయంత్రం దాకా గడిపేశాం. మరుసటి రోజు కొంచెం నీరసంగా ఉందని కాలేజీకి రాలేదు విరూప. ఇక బావ మొహం చూడాలి, ఫ్యూజ్ ఎగిరిపోయిన బల్బులా కాంతి లేకుండా మారిపోయింది. తరువాతి రోజు నుండి వీరు ఎప్పటిలానే కాలేజీకి రావటం, ముగ్గురం కలిసి సరదాగా గడపటం, అలా ఇంటర్మీడియట్ అంతా చాలా హ్యాపీగా పూర్తయిపోయింది. వాళ్ళిద్దరికీ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళటం ఇష్టం, నాకేమో పోలీస్ అవ్వాలనే కోరిక. కాబట్టి నేను డిగ్రీలో జాయిన్ అవుతాను అన్నాను. వాళ్ళిద్దరూ ఇంజనీరింగ్లో జాయిన్ అవుతాం అనుకున్నారు. ఇక అప్పటి వరకు ఒకేలా ఉన్న కాలేజీలు మారాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ఆ సెలవుల్ని బాగా ఎంజాయ్ చేద్దామని డిసైడ్ అయ్యాం ముగ్గురం. ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఎంజాయ్ చేయాలి అని నెల రోజులకి సరిపడా ప్లాన్ వేసుకున్నాం. అంతా సక్రమంగా జరుగుతోంది అని సంతోషపడ్డాం. ఇంట్లో కూడా అందరినీ ఒప్పించాం. సెలవుల్లో సమస్య సరోజ రూపంలో వస్తుంది అని ఊహించలేదు నేను. 10వ తరగతి పరీక్షలు పూర్తి చేసుకుని సెలవులు కని హాస్టల్ నుండి ఇంటికి వచ్చింది సరోజ. ఇంటర్లో ఇక అక్కడ ఉండను, ఇంటికి వచ్చేస్తానని చెప్పి ఇంటికి వస్తూనే చాలా పెద్ద బాంబే పేల్చింది. విరూప చెల్లెలు స్వరూప అలాగే సరోజ ఇద్దరూ చిన్నప్పుడు ఒక్కటే క్లాస్ చదివేవాళ్ళు. కాబట్టి ఆ స్నేహంతో తను కూసిపోవడం లేదని స్వరూప దగ్గరకు వెళ్ళింది ఒకరోజు. అక్కడ విశ్వభావని చూసి బాగా అట్రాక్ట్ అయింది. అది మొదలు పని ఉన్నా లేకపోయినా ఏదో ఒక పని పెట్టుకుని మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళటం, మామయ్యతో అత్తయ్యతో ప్రేమగా ఉండటం మొదలుపెట్టింది సరోజ. మేము ముగ్గురం టూర్ ప్లాన్ చేసుకుంటే నేను కూడా మీతో పాటు టూర్కి వస్తాను అని అల్లరి పెట్టి మాతో పాటు వచ్చి బావని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడడం, తనతో క్లోజ్గా ప్రవర్తించడం మొదలుపెట్టింది. సరోజ కోసం నాకు బాగా తెలుసు కాబట్టి స్వరూపని కూడా మాతో పాటు తీసుకుని వెళ్ళాను. కానీ సరోజ స్వరూపతో ఒక్క నిమిషమైనా ఉండకుండా, మాట్లాడకుండా ఎంతసేపు బావ చుట్టూనే తిరగటం మొదలుపెట్టింది. ఏదో ఒకలా టూర్ పూర్తి చేసుకుని వచ్చాం. ఇక సరోజ ఇక్కడ ఎక్కువ కాలం ఉండటం మంచిది కాదు అని నాకు అర్థమైంది. ఇప్పుడు విరూప బావని ఇంకా ప్రేమించటం లేదు. అసలు బావ విరూపని ప్రేమిస్తున్నాడు అనే విషయం సరోజకి కూడా తెలియదు. కాబట్టి పర్వాలేదు. రేపు వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకోవటం మొదలుపెట్టిన తరువాత ఆ సరోజతో ఎటువంటి సమస్యలు వస్తాయో ఊహించి నాకు భయం వేసింది. అందుకే నాన్నగారిని బలవంతంగా ఒప్పించి సరోజినిని మళ్ళీ ఊటీ పంపించేశాను. హమ్మయ్య అని ఊపిరి తీసుకుని నేను డిగ్రీలో అలాగే వాళ్ళిద్దరూ అనుకున్న విధంగా అదే ఊర్లో ఉన్న పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యారు. మాతో పాటే వ్యాపారంలో లాభాలు కూడా పెరిగాయి. లక్షాధికారులుగా ఉన్న మేము కోటీశ్వర్లుగా మారడానికి ఎంతో సమయం పట్టలేదు. నేను డిగ్రీ మొదటి సంవత్సరంలో ఉండగా నా పుట్టినరోజు విశ్వబావ, విరూప ఇద్దరూ వచ్చి నాకు ఎంతో ఇష్టమైన లవ్ బర్డ్స్ పంజరం బహుమతిగా ఇచ్చి నాతో కలిసి సరదాగా గడపడానికి ఆ రోజు సెలవు పెట్టించి బయటకు వెళ్లేందుకు ప్లాన్ చేశారు.
మూవీకి వెళ్ళి అట్నుంచి అటే లంచ్కి రెస్టారెంట్కి వెళ్ళాం. సరదాగా కావాల్సినవి ఫుల్గా తిని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. ఆ తరువాత అటు నుండి అటే షాపింగ్కి కూడా వెళ్ళాం. షాపింగ్కి వెళ్ళిన తరువాత బావ విశ్వబావ కోసం ఒక షర్ట్ తీసుకుంది విరూప. దాంతోపాటు లవ్ సింబల్లో ఉన్న ఒక గిఫ్ట్ కూడా తీసుకుంది. ఏమీ తెలియనట్టుగా, ఏంటి విరూప ఈ గిఫ్ట్, ఎవరి కోసం అని అడిగాను. లాస్ట్ మంత్ నా పుట్టినరోజు నాడు విశ్వ నాకు ప్రపోజ్ చేసిన సంగతి నీకు కూడా తెలుసు కదా వనజ. అప్పుడు నేను ఎటూ తేల్చుకోలేక సమాధానం చెప్పలేకపోయాను. కానీ ఎల్లుండి విశ్వ పుట్టినరోజు. ఆ రోజున తనకి నా మనసులో భావాన్ని తెలియజేసేలా నేను ఈ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా అంది విరూప కాస్త సిగ్గుపడుతూ. వెంటనే నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. నిజంగానా? దొంగ, ఎన్ని రోజులు చెప్పకుండా దాచేసావు కదా అని చెక్కిలి గింతలు పెడుతూ ఇద్దరం హుషారుగా నవ్వుకుంటున్నాము. ఇంతలో అక్కడికి వచ్చిన విశ్వబావ 5 నిమిషాలు నేను జెంట్స్ వేర్లోకి వెళ్ళి వచ్చేసరికి లేడీస్ మధ్యలో ఏం జరిగిందో ఇంతలా ఆనందపడిపోతున్నారు అంటూ ఆశ్చర్యంగా మొహం పెడుతూ అడిగాడు. పాపం తనకేం తెలుసు విరూప ఇవ్వబోతున్న గిఫ్ట్ ఏంటి అన్నది. అందుకే చెప్దామనుకున్నా. హే విశ్వ, నీకు ఒక సర్ప్రైజ్ అని గబగబా విరూప తన కోసం కొన్న గిఫ్ట్ గురించి చెప్పేందుకు ముందుకు వెళ్తున్న నా చేయి పట్టుకుని ఆపింది విరూప. చెప్పొద్దు ఉష్ అన్నట్లు సైగ చేయడంతో, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు బావా, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా నీకు అని ఏదో చెప్పి మాట మార్చి అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోయాం. ఏమైందో అర్థం కాక బుర్రగోక్కున్నాడు బావ. అది చూసిన మేమిద్దరం దూరంగా నిల్చుని బాగా ఎంజాయ్ చేసాం, బాగా నవ్వుకున్నాం కూడా. అలా హ్యాపీగా రోజులు గడిచిపోతున్నాయి. విరూప ఎదురు చూస్తున్న విశ్వబాబు పుట్టినరోజు రానే వచ్చింది. బావకి ఎలా తన మనసులో మాట తెలియజేయాలని చాలా కసరత్తే చేసింది విరు. ముగ్గురం కలిసి క్యాండిల్ లైట్ డిన్నర్కి ప్లాన్ చేసుకున్నాం. కానీ నేను వాళ్ళిద్దరి కోసమే ఆ సర్ప్రైజ్ ప్లాన్ చేశానని వాళ్ళకీ తెలియదు. ఆ రోజు ఇప్పుడే వస్తానని చెప్పి నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఇక వాళ్ళిద్దరూ కాసేపు ఎదురు చూసి తరువాత వీరు ఇచ్చిన బహుమతి చూసి ఆశ్చర్యపోయాడు బావ. వెంటనే లేచి నిలబడి విరూపని గట్టిగా పట్టుకుని పైకెత్తి గిరగిరా తిప్పాడు. ఆనందం నిండిన కళ్ళ వెంట వస్తున్న నీటిని తుడుచుకుంటూ విరూపని ముద్దులతో ముంచెత్తాడు. దూరంగా నిలబడి అంతా చూస్తున్న నాకు చాలా సంతోషం వేసింది.
బావ విరూపను ఎంతలా ప్రేమిస్తున్నాడో నాకు మాత్రమే అప్పటి వరకు తెలుసు. ఈ రోజుతో విరూపకి కూడా బావ మనసు బాగా అర్థమైంది. ఇక ఆ ప్రేమ పక్షులు కాలేజీలో, ఇంట్లో, రెస్టారెంట్, పార్క్ అనే తేడా లేకుండా ప్రతి చోట తిరుగుతూ ఆనందంగా గడుపుతున్న సమయంలో మళ్ళీ సరోజ అనే ఉపద్రవం మా జీవితాలను నాశనం చేయటానికి వచ్చి పడింది. తన ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయాయని ఇంటికి వచ్చిన సరోజ మరు నిమిషం నుండి మామయ్య ఇంటికి వెళ్ళింది. బావ కోసం తన కళ్ళు వెతుకులాట మొదలుపెట్టాయి. ఎలాగైనా బావని తన సొంతం చేసుకోవాలన్న ఆరాటంతో ఉన్న సరోజకి వీరు బావని ప్రేమిస్తోంది అనే విషయం తెలియటానికి ఎంతో సమయం పట్టలేదు. నాకు విశ్వ విరూపల ప్రేమ విషయం తెలియదు అనుకుని నా దగ్గర వీరతాండవమే చేసింది. విరూప మాయ చేసి బావని ఆడిస్తోందని ఉన్నవి లేనివి కల్పించి చెప్పడానికి ప్రయత్నం చేసింది. నాకు సరోజ గురించి ముందు నుండి తెలుసు. అలాగే తన మనసులో విషయం అర్థమైంది కాబట్టి అవన్నీ నమ్మినట్టుగా తన దగ్గర నటించి అప్పటికి తన కోపం తీరేలా ఏదో నచ్చ చెప్పాను. కానీ సరోజ ఊరుకోలేదు. తను కూడా విశ్వబాబు చదువుతున్న కాలేజీలోనే జాయిన్ అవుతానని పట్టుబట్టి అక్కడ తనకి సీట్ రాకపోయినా మేనేజ్మెంట్ కోటాలో డబ్బులు ఎక్కువ ఇచ్చి మరీ అదే కాలేజీలో అదే డిపార్ట్మెంట్లో జాయిన్ అయింది. చిన్నపిల్ల, దాని మానసిక పరిస్థితి సరిగా లేదు అనే ఆలోచనతో నాన్న కూడా ముందు వెనక ఆలోచించకుండా అది ఎలా చెప్తే అలా ఆడటం మొదలుపెట్టారు. అలా ఒక సంవత్సరం గడిచేసరికి నా డిగ్రీ పూర్తయింది. ఐపీఎస్ కోచింగ్ కోసం నేను అక్కడి నుండి వేరే ఊరికి కూడా రావటం జరిగిపోయింది. అక్కడ విరూప, విశ్వబాబులు మాత్రం అదే కాలేజీలో ఫైనల్ ఇయర్కి వచ్చారు. ఏం జరుగుతుందో అనే టెన్షన్ మాత్రం నాకుంది సరోజ గురించి ఆలోచిస్తూ ఉంటే. ఆ సంవత్సరం నా అదృష్టం కొద్దీ వెంటనే ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా డేట్ కన్ఫర్మ్ అవ్వడంతో 6 నెలల పాటు నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయొద్దని ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీదే పెట్టడానికి ఫోన్ కూడా వాడటం మానేశాను. పూర్తిగా 6 నెలలు కేవలం చదువు మాత్రమే లక్ష్యంగా పెట్టుకున్నాను. అలాగే పూర్తిగా 6 నెలల వరకు నాతో మాట్లాడడానికి కానీ నన్ను చూడటానికి కానీ రావద్దు అని అందరికీ చెప్పేసి ఏకాగ్రతగా చదవటం మొదలుపెట్టాను. ఏమైందో ఏమో, 8 నెలల తర్వాత నేను ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఇంటికి చేరేసరికి విరూప కుటుంబం మామయ్య కుటుంబం మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా తయారయ్యాయి. వ్యాపారపరంగా స్నేహపరంగా 2 కుటుంబాలు విడిపోయాయి అనే వార్త విని పిచ్చెక్కినట్టుగా అయింది. 25 ఏళ్ల స్నేహం, పెళ్ళై పిల్లలు పుట్టినా చెదిరిపోని స్నేహం 6 నెలల్లో ఇద్దరు వ్యక్తులను బద్ధశత్రువులుగా ఎలా మార్చింది అర్థం కాక బాధ, కోపంతో బాగా ఏడుపు వచ్చేసింది. వెంటనే ఎవరికీ తెలియకుండా విరూపని కలవటానికి వెళ్ళాను. అది నన్ను చూడగానే గట్టిగా పట్టుకుని ఏడుపు మొదలుపెట్టింది.
నాన్న విశ్వ వాళ్ళ ఫ్యామిలీని మోసం చేశారంటూ నిందలు వేస్తున్నారు వనజ. వ్యాపారం నుండి అలాగే తన మనసు నుండి మమ్మల్ని పంపించేశారు రఘురామ్ అంకుల్. నీకు తెలుసు కదా వనజ, నాన్న ఎలాంటి వారో. నాన్న మోసం చేయడం ఏంటి? ఎవరో ఏదో కుట్ర చేసినట్టు అంతా రోజుల్లోనే జరిగిపోయింది. ఇన్ని సంవత్సరాలు లేని మోసం ఇప్పటికిప్పుడు ఎలా జరుగుతుంది అని కనీసం ఆలోచన కూడా లేకుండా కేవలం చెప్పుడు మాటలు విని రఘు అంకుల్ మమ్మల్ని దూరం చేశారు అన్న పంతంతో ఉన్నారు నాన్న. కనీసం విశ్వ అని కూడా నన్ను కలవనీయటం లేదే అంటూ ఏడుస్తోంది విరూప. అంతా విని ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక మౌనంగా అక్కడి నుండి ఇంటికి వచ్చేశాను. బాగా ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా దీనంతటికీ కారణం సరోజ అని. వెంటనే వెళ్ళి సరోజను నిలదీశాను. వనజ సరోజ గురించి చెబుతోంది. ఇంతలో సడన్గా ఏసీపీ ప్రవీణ్ ఫోన్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ, వాట్? అవునా? ఎప్పుడు? ఎవరు చూశారు? మీరంతా ముందు పదండి, నేను 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాను అంటూ ఫోన్ పెట్టాడు ప్రవీణ్. వనజ, మనం చాలా అర్జెంటుగా బయలుదేరాలి పద అంటూ గబగబా లేచి తన టోపీ పెట్టుకుని లాఠీ చేత్తో పట్టుకుని చెప్పాడు ప్రవీణ్. ఏమైంది ప్రవీణ్, ఎనీథింగ్ సీరియస్ అని ఆశ్చర్యంగా అడుగుతుంది వనజ. అవును వనజ, విరూప హత్య జరిగిన ఇంటి తాళం పగలగొట్టి డోర్లు తీసి ఉండటం గమనించి కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశారంట. మనం త్వరగా అక్కడికి చేరుకోవాలి. విరూప ఇంటికి ఎవరు వెళ్ళుంటారు అంటే ఖచ్చితంగా తనను హత్య చేసిన వ్యక్తి అయి ఉంటాడు. అక్కడ తనకు సంబంధించిన వస్తువు ఏదైనా మర్చిపోయి ఉండొచ్చు అంది వనజ. అవును వనజ, అందుకే త్వరగా అక్కడికి చేరుకుని మొత్తం పరిశీలిస్తే ఏమైనా ఆధారం దొరకొచ్చు అన్నాడు ప్రవీణ్. సరే పద ప్రవీణ్, త్వరగా వెళ్దాం అని ఇద్దరూ బయలుదేరి బైక్పై విరూప హత్య జరిగిన అపార్ట్మెంట్స్కి చేరుకున్నారు. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంతకు విరూప హత్య జరిగిన ఇంటి తాళం తీసింది ఎవరయ్యి ఉంటారు, హంతకుడు ఎవరు అనేది తెలుస్తుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.